సార్, ఇద్దరు వర్షన్ విన్నారు కదా సార్, మీరేమంటారు?
మేడం ఇప్పుడు అంటే ఇక్కడ ఫస్ట్ స్టార్టింగ్ నేను ఏమనుకున్నానంటే అసలు ఈ అమ్మాయి ఎందుకు ఇంత మగజాతి మీద ఇంత అసహ్యం కలుగుతుంది అనేటటువంటి అంశాల్లో పోనీ ఎవరో ప్రేమికుడు ఎవడో మోసం చేశాడు, బాయ్ ఫ్రెండ్ ఎవడో ఇబ్బంది పెట్టాడు, క్లాస్ టీచర్ ఏదో చిన్నప్పుడు సెక్షువల్ అబ్యూస్ చేశాడు, ఇలాంటి సహజసిద్ధంగా మనం చూస్తుంటాం. లేదంటే కుటుంబ సభ్యుల్లోనే చిన్నప్పుడు ఎవరన్నా కుటుంబ సభ్యులు మగవాళ్ళు ఎవరన్నా కూడా చెడుగా ప్రవర్తించారు అనేటటువంటి అంశంతో సహజంగా ఆడపిల్లలు చిన్నప్పటి నుంచి జరిగే సెక్షువల్ అబ్యూస్ వల్ల మగవాళ్ళంటే అసహ్యం కలగటం, లేదంటే పెళ్ళి అంటేనే అసహ్యం కలగటం, లేదంటే పెళ్లి చేసుకున్నా కూడా వచ్చినటువంటి భర్తతో శారీరకంగా కలవకపోవటం అనేది సర్వసహజంగా ట్రామా ఆఫ్ the childhood అని అంటూ ఉంటాం. కానీ ఇక్కడ అక్కడ ఏమీ లేనప్పుడు ఒక ఆడపిల్ల ఇంత బల్ల గుద్ది ఈరోజు ఒక పెళ్లిలోంచి పారిపోయి వచ్చి, అంటే పెళ్లి జరిగిన తర్వాత సంసారం చేయకుండా పారిపోయి వచ్చినటువంటి ఆడపిల్ల 7 సంవత్సరాల పాటు కుటుంబం మొత్తం అందరి నుంచి దూరం ఉండి ఈరోజు తిరిగి వాళ్ళని మిస్ అవటం కాకుండా, హోమ్ సిక్ అవటం కాకుండా, మిస్ అవటం కాకుండా, నా తల్లిదండ్రులు నాకు లేకపోతే ఎలా, నా కుటుంబం అంటే నాకు లేకపోతే ఎలా అనే మాట అనకుండా ఎదురుగా ఆ అమ్మాయి వాళ్ళ మీదే కేసు పెట్టేటటువంటి పరిస్థితి వచ్చింది అంటే కనుక దాంట్లో అంటే ఆ 6 months ఎందుకు నేను ఇందాక టైం ఫ్రేమ్ అడిగానంటే ఏమైందమ్మా, ఎంత టైం పట్టిందని. నువ్వు ఒకప్పుడు లేదు సార్ 3 రోజుల క్రితం నేను నో చెప్పాను, 3 రోజుల తర్వాత ఎస్ చెప్పానంటే కనుక ఖచ్చితంగా ఈ రోజు మనం లక్ష్మిని నిలదీయాలి. అమ్మ 20 years చదువుకున్నటువంటి ఆడపిల్ల 3 రోజుల్లో నువ్వు ఎస్ చెప్పావంటే కనుక ఆటోమేటిక్గా నువ్వు 2 పడవల్లో కాలేస్తున్నట్టే అని మనం అనుకోవాలి. కానీ 6 నెలల పాటు అంటే పెళ్లి వ్యవస్థ దాని సాంప్రదాయం ఓవరాల్గా చూసుకుంటే మగవాళ్ళ మీద అంత అసహ్యం ఈ అమ్మాయి కలగటానికి ఏంటంటే కంప్లీట్గా 6 నెలల పాటు ఈ అమ్మాయి ఒక చదువుకుని అభివృద్ధిలోకి వచ్చి తన కాళ్ళ మీద నిలబడి ఒక ఉద్యోగం చేసుకోవాలనేటటువంటి రకరకాల కలలు కనేటటువంటి ఒక ఆడపిల్లని 6 నెలల పాటు ఎంత ఇదిగా, ఎంత విపరీతంగా తాగి మీరు తాగకుండా ఆవిడ, మీరిద్దరూ ఏ స్థాయిలో 6 నెలల పాటు ఆ అమ్మాయి మీద ఒత్తిడి పెట్టుంటారు అనేటటువంటిది ఇక్కడ ప్రధానమైనటువంటి అంశం. రెండోది ఏంటంటే ఎక్కడా కూడా ఆ అమ్మాయికి పెళ్ళంటే ఇష్టమా, వచ్చేటటువంటి మగాడంటే ఇష్టమా, మావయ్యని చిన్నప్పటి నుంచి అన్నయ్యలా చూసిందా, పెద్దనాన్నలా చూసిందా, తండ్రి లెక్క చూసిందా అనేటటువంటి లెక్క లేకుండా కళ్ళెదురుగుంటా మావయ్య ఒక్కడే నీకు ఉన్నటువంటి ఏకైక చాయిస్, ఈ చాయిస్ తప్ప నీకు ఇంకో చాయిస్ లేదు, ఇదే వన్స్ అండ్ ఫర్ ఆల్ అని చేసేటటువంటి మీ యొక్క తల్లిదండ్రుల యొక్క ఆలోచన శైలి మీద ఆ అమ్మాయికి ఒక అసహ్యం కలగటం అనేటటువంటిది సమంజసమే, దాన్ని వ్యతిరేకించవలసినటువంటి అవసరం లేదు. రెండో అంశం ఏంటంటే ఇక్కడ మగజాతి మీదే కోపం రావాలా, లేదంటే ఈ అమ్మాయికి అసలు మానవ జాతి మీదే కోపం రావాలా అనేటటువంటి ఆలోచన ఇక్కడ ఉంది. ఇందాకటి నుంచి నేను ఏమన్నాను అంటే కనుక, ఏ అమ్మ మగాళ్ళ మీద ఎందుకు నీకు కోపం అంటే కనుక, ఆఫ్ కోర్స్ తండ్రి తాగుతున్నాడు, అతని వ్యసనాలకి మొత్తం ఇల్లంతా అప్పుల పాలైంది, ఇప్పుడు ఫ్రెష్గా మందుబాట్లు కొనాలి అంటే నీకు ఎదురు కట్నం ఇచ్చే మగాడు రావాలి అనే ఉద్దేశంతో అతను మాట్లాడుతున్నాడు. మరి ఇటు లెఫ్ట్ హ్యాండ్ సైడ్ అతను లెఫ్ట్ కూర్చున్నటువంటి ఈవిడ ఏమీ తాగకుండానే నీ మళ్ళీ ఇంకొక పెళ్లి చేయాలి అని అనుకుంటుంది కదా, మరి ఈవిడ్ని ఏ జాతిలో వేయాలి మనం? మరి అలాంటప్పుడు నేను మగాల్ని అసహించుకుంటున్నానండి, ఆడాలని కూడా అసహించుకుంటున్నాను అని అనాలి.
నేనేమనుకున్నానంటే అతనేదో ఈవిడ మీద మానసికంగా ఒత్తిడి పెడుతున్నాడేమో, తాగి ఈవిడ మీద నాలుగు గుద్దులు గుద్దేటప్పటికి అతని పాట ఈవిడ పాడుతుందేమో అని నేను అనుకున్నాను. అలా కాదంట, ఈవిడ ఒపీనియన్ కూడా ఆ పెళ్లి ఎలా ఏడిస్తే అలా ఏడవనియండి, కొత్తగా ఇంకో పెళ్ళోడిని తీసుకొచ్చి పెళ్లి కొడుకుని కట్టబెట్టాలి అనే ఉద్దేశం. ఇక్కడ ఏంటంటే మళ్ళీ 7 years back ఏ విధంగా అయితే నీ తల్లిదండ్రులు ఉన్నారో 7 years తర్వాత కూడా 7 సంవత్సరాల పాటు ఏకైక ఒక ఆడపిల్లని దూరం పెట్టుకుంటే ఎంత మానసిక వ్యధ ఉండాలి, ఎంత బాధ ఉండాలి. ఎక్కడా కూడా వాళ్ళు ఒక వ్యధ, ఒక బాధ, ఒక కన్నీటి బొట్టు కూడా కలవట్లేదు. క్రైటీరియా ఏంటంటే ఎంత తొందరగా నిన్ను మళ్ళీ వెనక్కి తీసుకెళ్ళాలి, మళ్ళీ ఇంకొకరిని తీసుకురావాలి, వాణ్ణి బకరా చేయాలి, నిన్ను బకరా చేయాలి, ఇద్దరిని కలిపి ఒకేసారి ఏటేసేయాలి. ఇదే క్రైటీరియాతో వాళ్ళిద్దరు ఇక్కడ కూర్చున్నారు. వీళ్ళ కర్తవ్యం ఏంటంటే వీళ్ళకి డబ్బు దాహం ప్రధానంగా ఏంటంటే ఇక్కడ డబ్బు దాహం అనమాట. అంటే ఇక్కడ ఒక ఆడపిల్ల, ఒకే ఒక ఆడపిల్ల ఉంది అనే అంశం పక్కన పెడితే ఈ ఆడపిల్లల్ని ఎలా అమ్మేసేయాలి, ఎలా డబ్బులు తీసుకురావాలి, అప్పుల్ని ఎలా తీర్చాలి, అతని వ్యసనాన్ని ఎలా పోషించాలి, ఈ 3 క్రైటీరియా బట్టే వాళ్ళ ఇద్దరు ఉద్దేశం ఉంది అనేటటువంటి నా అభిప్రాయం. ఇంకోటి ఏంటంటే ఇక్కడ ఈ రోజా గారు ఇందాకటి నుంచి మీరు ఒకే మాట మాట్లాడుతున్నారండి. అంటే అతను కూడా అదే మాట్లాడుతున్నారు, మీరు కూడా అదే మాట్లాడుతున్నారు. ప్రధానంగా మీరు మీ గురించి నేను ఎందుకు మాట్లాడుతున్నానంటే అతను వ్యసనానికి బానిసయ్యాడు, ఆటో నడుపుకుంటాడు, కారు నడుపుకుంటాడు, ఏదో నడుపుకుంటాడు. మీరు చేయవలసింది ఏంటంటే మీకుండేటటువంటి మత్తు ఏంటంటే అతను తాగుడు మానిపించటం కంటే అతని తాగుడికి ఫండింగ్ ఎలా చేయాలనే ఆలోచనలో మీరు పడ్డారు. ఇక్కడ మెయిన్ ఏంటంటే ఇష్యూ, మీ ఇల్లు ఇలా అయిపోవటానికి అతనిది ఎంత సంపాదన బోటాబోటి, మీ సంపాదన ఎంత ఇళ్లల్లో పనిచేసుకునే అది కూడా బోటాబోటి. ఇక్కడ ఏంటంటే మీరు చూసేది ఏంటంటే ఎంత ఖర్చు అయ్యింది, ఎంత అవసరాలు కావాలి, ఇతని తాగుడికి ఎంత అవసరాలు కావాలనే అంశమే మీరు చూస్తున్నారు. కానీ అరే ఇతను వ్యసనాన్ని బానిస పడ్డాడు, ఇతనికి ట్రీట్మెంట్ ఇస్తే కనుక ఇతనికి కొద్ది కనువిప్పు కలుగుతుంది, ఆలోచన పెరుగుతుంది, అప్పుడైనా ఇతను బుద్ధి వస్తుంది అనేటటువంటి వల ఏదైతే ఉందో అందులోంచి మీరు బయటికి రాలేకపోతున్నారు. నా బాధ ఏంటంటే నిజంగా ఈ అమ్మాయిని మీరే కన్నారా అనేటటువంటిది నిజంగా ఆ ప్రశ్న అడగాల్సి వస్తుంది. ఆ అమ్మాయిని స్టార్టింగ్లో అంత ఇబ్బంది పెట్టి మీరు చేసినటువంటి తప్పు మళ్ళీ తిరిగి 7 సంవత్సరాల పాటు ఏమీ ఒక లెక్కపత్రం లేకుండా మళ్ళీ మీరు చేయటానికి రెడీ అవుతున్నారు అంటే అసలు మీ అమ్మాయేనా అనేటటువంటి ప్రశ్న నాకు వస్తుంది. ఇది one side of the coin. The other side of the coin ఏంటంటే, ఇంకో సైడ్ ఆఫ్ the coin ఏంటంటే, ఆ అమ్మాయి ఏం బాధపడింది అనేటటువంటిది మీరు ఇక్కడ చూడట్లే. ఆ అబ్బాయి ఎవరికైతే కనుక ఏ పాపం ఎరగనటువంటి మీ తమ్ముడు ఉన్నాడో అతను కూడా మీ రక్తం ఒకే కుటుంబానికి చెందినటువంటి అబ్బాయి. ఆ అబ్బాయి ఈరోజు ఎంత డిప్రెషన్లో ఉండుంటాడు, చేయనటువంటి తప్పుకి ఈరోజు ఆ అబ్బాయి శిక్ష అనుభవిస్తున్నాడు కదా. ఈరోజు ఆ అబ్బాయి డివోర్స్ అయినటువంటి ఒక వ్యక్తికి ఇలా నిలబడ్డాడు కదా, మళ్ళీ ఎటువంటి సంబంధం వస్తుందో మనకు తెలియదు కదా.
సో ఇక్కడ ఏంటంటే ఆ అబ్బాయి యొక్క జీవితాన్ని నాశనం చేశారు, ఇక్కడ కన్న కూతురు జీవితాన్ని నాశనం చేశారు, మళ్ళీ ఈ అమ్మాయిని నిలబెట్టి ఇంకొక వ్యక్తిని తీసుకొచ్చి మళ్ళీ కట్టబెట్టి అతని జీవితాన్ని నాశనం చేసేదానికి ప్రయత్నం చేస్తారు. సో ఇక్కడ కావాల్సింది ఏంటంటే ప్రధానంగా ఒకటే అమ్మ, ఆ అమ్మాయి మీ మీద నేను కేసు పెట్టాలండి అనేటటువంటి ఆలోచనతో వచ్చిందంటే ఏ స్థాయిలో అమ్మాయి లోపల లోపల రగిలిపోతుంది అన్నది మీరు ఒకసారి ఆలోచించుకోండి. కేసు పెట్టాలి ఎక్కడ మేము వినలేదు ఇప్పుడు వరకు జరిగినటువంటి ఎపిసోడ్స్లో కానీ, ఇంతకుముందు నాకు ఉండేటటువంటి అనుభవం బట్టి కానీ ఎక్కడా కూడా సొంత కూతురు వచ్చి తల్లిదండ్రుల మీద కేసు పెట్టేటటువంటి అంశాన్ని నేను చూడలేదు. అంటే ఏ స్థాయిలో ఆ అమ్మాయి మనసు విరిగిపోయింది. ఇప్పుడు పెళ్లి అంశాన్ని ఎలా నమ్ముతుంది అమ్మాయి, ముందుకెళ్ళి ఎటువంటి పెళ్లి చేసుకుంటుంది, ఆ అమ్మాయి పిల్లల్ని కంటాదా, అసలు ఫ్యామిలీ కుటుంబం అనేటటువంటి వ్యవస్థ మీదే ఆ అమ్మాయి మనసును కంప్లీట్గా మీరు చంపేశారు. ఇది మీరు చేసినటువంటి పెద్ద ఘనకార్యం. కాబట్టి ఏంటంటే ఏదైతే ఆ అమ్మాయి బాధతో ఈరోజు వచ్చి ఆ బాధను మనకి మేడం గారికి పంచుకోవటానికి ట్రై చేసిందో, మాకు చెప్పడానికి ట్రై చేసిందో, ఆ అమ్మాయి ఆలోచనని మేము పూర్తిగా సమర్థిస్తున్నాం. ఇప్పటికైనా కూడా మీరు ఒక్కసారి కనువిప్పు కలిగి మీ ఆలోచన శైలిని మార్చుకుని ఇలా జీవితాలతో ఒక ఆడపిల్ల మీ కూతురు అని అనట్లేదు, ఏ ఆడపిల్ల అయినా ఆడపిల్లే, ఏ మగపిల్లాడైనా మగపిల్లడే, ఆ ఇంటి బిడ్డ అయినా ఈ ఇంటి బిడ్డ అయినా, పెళ్ళి అనేటటువంటి అంశంతో దయచేసి వ్యాపారం చేయాలి అనే ఆలోచనతో మీరిద్దరూ వెనక్కి తగ్గాలి ప్లీజ్. ఇది చాలా ఇంపార్టెంట్ ఇష్యూ. ఈరోజు అమ్మాయి కేసు పెడుతుందా ఏం చేస్తుందా అనేది వేరే విషయం. మీ ఇద్దరు కూడా ఒక్కసారి మనస్సాక్షి ఆలోచించుకోండి. మీరు తాగుడు అనేటటువంటి వ్యసనం నుంచి బయటపడాలి. దానికి సంబంధించినటువంటి ట్రీట్మెంట్ ఏమన్నా నేను ఇస్తాను, అంతేగాని నేను తాగాలి, దానికి డబ్బులు కావాలి, ఆ డబ్బులు కావాలంటే పిల్లకి పెళ్లి చేయాలి, ఎదురు కట్నం తీసుకోవాలి, ఆస్తులు తీసుకోవాలంటే కనుక అది సమంజసం కాదు. అట్లీస్ట్ ఈ వేదిక మీదకి వచ్చిన తర్వాత అయినా కూడా ఆ అమ్మాయి పడేటటువంటి బాధ ఏంటన్నది ఒక్కసారి ఆలోచించుకుని మీరు ఏదైతే నిర్ణయం ఉందో ఆ నిర్ణయాన్ని మార్చుకోండి. అప్పుడు మొత్తం కుటుంబం అంతా కూడా ఒకే తట్టు మీదకి వస్తుంది. మీ మీద ఆ అమ్మాయికి నమ్మకం పెరుగుతుంది, తల్లిదండ్రులుగా మిమ్మల్ని యాక్సెప్ట్ చేస్తుంది. రేపొద్దున ఏదైనా పెళ్ళి అనే ఇష్యూ వచ్చినా కూడా ఆ అమ్మాయి హ్యాపీగా యాక్సెప్ట్ చేసి ముందుకు రావడానికి అవకాశం ఉంది. ఏమండి?
Thank you sir. Madam.
Madam, వీళ్ళని నేను సపోర్టే చేస్తా. సపోర్ట్ చేయమంటారా?
చేయండి మేడం.
సూపర్. ఎందుకు సపోర్ట్ చేస్తానంటే, మీ కూతురు తిరుగుబోతు, ఒకటికి 10 సార్లు కడుపు చేసుకొని, ఒకటికి 10 సార్లు 10 మంది అబ్బాయిల్ని మోసాలు చేసుకుంటూ, డబ్బులు వసూలు చేసుకుంటూ, క్రిమినల్ కేసులు వేసుకుంటూ, ఏ పని పాట లేకుండా మీ పరువు సొసైటీలో తీసేస్తుంది. రేపొద్దుట ఏమైపోద్దో, ఎవడన్నా మర్డర్ చేసేస్తాడేమో అనుకున్నప్పుడు మీరు ఈ మాట మాట్లాడుంటే నేను సపోర్ట్ చేస్తాను. మీ పిల్ల బంగారం. ఇందా నుంచి ఆ అమ్మాయికి ఎవడన్నా లవర్ ఉన్నారా అని ఎతుకుతున్నాం. ఆ అమ్మాయి ఏమైనా పని పాట లేకుండా తిరుగుతుందా అని ఎతుకుతున్నాం. మీ మొఖాలకి మీరు ఇంటర్మీడియట్ చదివిస్తే ఆ పిల్ల డిగ్రీ కంప్లీట్ చేసుకుంది, క్యారెక్టర్తో బతుకుతుంది. ఈ రోజున సొసైటీలో ఎలా క్యారెక్టర్ ఉన్న అమ్మాయి దొరకనే దొరకట్లా. స్టిల్ మీరు ఇప్పటికీ ఆ పిల్ల పారిపోయి 7 ఏళ్ళు ఎక్కడో ఉంటే ఎవరన్నా ఉంచారా చంపేశారా అని ఎతకాల్సింది పోయి పిల్ల ఎక్కడుందో కనిపెట్టుకొని ప్రతిసారి పోలీస్ స్టేషన్కి తిరుగుతున్నారు.
ఎందుకు? ఆ అమ్మాయి ఇప్పుడు ఒక ఏటీఎం కార్డు మీకు. ఆ సంపాదించే ఆ శాలరీ మీకు వచ్చేస్తది. లేదా ఇప్పుడు ఇంకొక పెళ్లి అనే భయం పెట్టుకుని వస్తే ఖచ్చితంగా అమ్మాయిని బ్లాక్‌మెయిల్ చేసుకుంటూ కూర్చోవచ్చు. ఇవి మీ తెలివితేటలు. ఏ రకంగా మిమ్మల్ని సపోర్ట్ చేస్తాను? మీలాగా భయపడే తల్లిదండ్రులు ఉన్నారండి. కానీ మీరు భయపడుతున్న విధానం కరెక్ట్ కాదు. నిజంగా పిల్ల క్యారెక్టర్లు బాగోక, పిల్ల కాపాడితే చాలు మాకు పిల్లని కాపాడుకోవాలండి. కాబట్టి ఎవరో ఒక వ్యక్తికి అన్నీ చెప్పుకొని పెళ్లి చేసుకుంటున్నాం. మా కళ్ళ ముందు ఉంటది. నెక్స్ట్ సమాజాన్ని బోల్డంత పాడు చేసేసి వచ్చేస్తుంది. బయట 10 మంది మగాళ్ళు పాడైపోతున్నారు. కాబట్టి మా అమ్మాయిని మా ఇంట్లో కట్టేయాలనుకుంటున్నామండి అని మీరు పోలీస్ స్టేషన్‌కి వెళ్ళొచ్చు. మీరు కంప్లైంట్ ఇవ్వచ్చు. ఆ అమ్మాయిని ఫోర్సిబుల్‌గా ట్రీట్మెంట్ ఇప్పించొచ్చు. ఇన్ని చేయొచ్చు. ఇప్పుడు ట్రీట్మెంట్ ఇవన్నీ చేయాల్సింది ఎవరికి అంటే మీకు.
నేను చెప్పాను మేడం, మనకు ఆ ఆస్తి వద్దు ఏమొద్దు, పిల్లని తీసుకొచ్చుకుందామంటే నన్నే తిట్టేవాళ్ళు.
మీరు ఇప్పుడు బల్బు వెలిగిందా? మేము ఎంత అరుస్తుంటే మీ కూతురు ఇక్కడికి ఎందుకు వచ్చిందో తెలుసా? మా అమ్మ నాన్న పెచ్చెక్కి పోలీస్ స్టేషన్ చుట్టూ తిరుగుతున్నారండి. నేను మేజర్ని, నేను మేజర్ అయినా ఇంకా అలాగే తెలియట్లేదు, నా హక్కులు నాకున్నాయని వాళ్ళకి బుద్ధికి తెలియజేయండి అని వచ్చింది ఇక్కడికి. అర్థమవుతుందా?
ఇంటికి తీసుకెళ్ళడానికి మేము పోలీస్ స్టేషన్కి వెళ్ళాము.
ఎందుకు తీసుకెళ్తున్నావు? ఇప్పటికి మీరు ఇక్కడ ఏం మాట్లాడుతున్నారో తెలుసా? పెళ్లి చేస్తామండి ఇంటికి తీసుకెళ్ళి అంటున్నారు. పెళ్లి ఆయన ఇప్పటికీ అదే మాట్లాడుతున్నాడు. అలాంటప్పుడు ఎందుకు పంపిస్తాం? ఆ అమ్మాయికి మగజాతి అంటే
అదే మాట మీద ఉన్నాడు. నేను ఎన్నిసార్లు నేను ఇంటికి
ఆడపిల్లకి పెళ్లి చేయాలి కదా మేడం, పిల్లలకి
ఏమయ్యా ఇంతసేపు నన్ను మాట్లాడనివ్వండి, నన్ను మాట్లాడనివ్వండి. నిన్ను జైలుకు పంపిస్తాను ఉండు, నువ్వు కంగారు పడకు. నీకు అన్ని క్లారిటీ ఇచ్చినాక జైలుకు పంపిస్తే
తీసుకోలేదు, ఇంటికి తీసుకెళ్దాము మన దగ్గరే ఉంటదంటే కూడా తీసుకొచ్చినా దాన్ని పెళ్లి చేయాల్సిందే అంటాడు.
పెళ్లి చేసి ఆడపిల్ల పిల్లలు కనాలి
ఏం
నువ్వు ఆగయ్యా, ఆగు, ఆపై.
కదా మేడం.
మేడం మాట్లాడుతున్నారు కదా, చెప్పేది నేను ఫస్ట్.
పెళ్లి చేసేయాలి. మళ్ళీ అతను వదిలేస్తాడు, ఏం చేస్తావు? ఇంకో పెళ్లి చేస్తావా? వాడు వదిలేస్తాడు, ఏం చేస్తావు? ఎన్ని పెళ్లిళ్ళు చేస్తావు నువ్వు? ఆ పిల్లకి ఎందుకు ఇష్టం అవ్వట్లేదో తెలుసా? నీలాంటి ఒక తండ్రిని మగజాతికి అంటగట్టేసింది. మగజాతి అంటేనే అసహించుకుంటుంది ఆ పిల్ల. ఆ పిల్ల ఫీలింగ్స్ మీకు అర్థం కావట్లేదా? స్టిల్ ఇప్పటికీ పెళ్లి చేస్తానంటున్నావు. ఆ అమ్మాయి మీ వాళ్ళ హస్బెండ్ చేతిలో ఏమి హెరాస్మెంట్ పడలా, మేనమామ చేతిలో వెంటనే పారిపోయింది, వచ్చేసింది ఇవతలకి. ఇక్కడ అసహించుకుంటున్నది ఎవరంటే నిన్ను. నీ వల్ల మగజాతి అంతా అసహ్యం ఫీల్ అవుతున్న పరిస్థితి. స్టిల్ ఇప్పటికీ నువ్వు అదే మాట్లాడుతావు. కనీసం మీ ఆవిడలో రియలైజేషన్ వచ్చింది, నీ దగ్గర ఇంకా అది రాలే. ఎందుకంటే తాగి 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 నువ్వు ఏ పని చేయడానికన్నా రెడీగా ఉన్నావు. మీ ఆవిడ చేయి ఇంకో పెళ్లి, ఆవిడ రెడీ అవుతుంది. పోనీ పిల్లకి ఎందుకు చేస్తావు? ఏమ్మా ఇంకో పెళ్లి చేసుకుంటావా? అట్లాంటి భర్త నీకు అవసరమా? అమ్మేస్తున్నాడు నీ కూతుర్ని ప్రతిసారి. నానా ఇక నీకు అర్థమవుతుందా? నీ తల్లిదండ్రులు మార్చడం ఎవడి వల్ల కాదు. కొంచెం ఏదైనా బుద్ధి ఉంటే మీ అమ్మకు ఉందేమో, ఆవిడేమైనా రియలైజ్ అయితే ఫోన్లో ఆవిడతో మాట్లాడు. ఇంకొకసారి వాళ్ళ నీ మీద పోలీస్ స్టేషన్లో కంప్లైంట్, మీకు అసలు పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇచ్చే రైట్సే లేవు. ఆ పిల్ల మేజరు, 7 ఏళ్ల నుంచి తన తిండి తను తింటుంది, తన బతుకు తన బతుకుతుంది. రేపు మీకు ఆ అమ్మాయి అవసరం ఉంది కానీ మీ అవసరం ఆ అమ్మాయికి లేనే లేదు.
ఎవడన్నా మంచి వ్యక్తి దొరికితే హ్యాపీగా రియలైజ్ అయినప్పుడు ఆ అమ్మాయికి ఏదైనా ఫీలింగ్స్ వచ్చిన రోజు లవ్ చేసి ఎవరో ఒకరిని పెళ్లి చేసుకుంటది. మీరు ఇలా ప్రెజర్ చేశారు అంటే మిమ్మల్ని అర్జెంట్గా జైలుగా అయితే పంపిస్తాం. ఎందుకంటే మీరు మాట్లాడుతున్నది అమ్మకానికి. డౌరీ లేదో ఎవడన్నా డబ్బులు ఇస్తే ఇప్పటికి మీరు 7 ఏళ్లలో ఆ పిల్ల కాస్త ఓ 2-3 లక్షలు దాచుకుంది. మీరు వచ్చి స్టిల్ ఇది ఇంకా సున్నా దగ్గరే ఉన్నారు. ఇద్దరు కష్టపడి ఏం తింటున్నారు నాకు అర్థం కావట్లా. ఆటో వేస్తున్నావు, నువ్వు సంపాదిస్తున్నావు, ఇళ్లలో పని ఈవిడ, కనీసం నువ్వు 10,000 నువ్వు 10,000 వెళ్తే సంపాదిస్తున్నారుగా, ఏం చేస్తున్నారు ఆ డబ్బంతా?
నాకు సరిపోతాయి కదా.
అదే నీకు సరిపోతే ఈవిడికి సరిపోయినాయి. ఇప్పుడు ఈవిడ వచ్చి ఏం చేయాలి? అది మీ పరిస్థితులు. మీకు ఈ అమ్మాయిని తీసుకొచ్చి అంటగట్టాలా? కన్నారు కాబట్టి పూర్తి హక్కులు ఉంటాయా? అరే బాబు, పిల్లలు లేచిపోయి పారిపోయి పెళ్లిళ్ళు చేసుకుంటుంటే తల్లిదండ్రులు గుండెలు పగిలి ఏడుస్తున్నారు. మీకు ఇంత బంగారం లాంటి కూతురు దొరికింది, అసహించుకుంటారు తల్లిదండ్రులు. మీ స్టోరీ ఎవడన్నా ఇంటే కనుక మీకు కౌన్సిలింగ్ ఇవ్వమని మా దగ్గర తీసుకొచ్చింది, ఇంక ఈవిడికన్నా కౌన్సిలింగ్ ఇవ్వగలం, నీకైతే ఇవ్వలేం, నీకు జైలే, వేరే ఆప్షనే లేదు. అక్కడ నీకు తాగుడు తగ్గిపోద్ది, ఆల్రెడీ చేయించాల్సిన పనులు చేయించి ఆ డబ్బులు ఏమో తీసుకొచ్చి పిల్లకి మీ ఆవిడకి ఇస్తారు.
నీకే పెళ్లి చేస్తారు అక్కడ.
నీకు రోజుకో పెళ్లి జరిగిద్ది అక్కడ, నువ్వు చేసుకో పెళ్ళిళ్ళు పోయి చేసుకుంటాడంట, తల ఊపుతున్నాడు.
ఆయన కొంచెం
ఏమ్మా ఏమంటావు చెప్పు, నువ్వన్నా మారావా లేదా?
నేనైతే పాప దగ్గరే ఉంటాను మేడం. ఆయనకు
నిన్నైతే ఆవిడ దగ్గర ఉంచం, అసలు మీరిద్దరు అవసరంలా. ఆ అమ్మాయి రియలైజ్ అయ్యి నేను వస్తున్నాను అని అన్న రోజు ఇంటికి రానివ్వండి. పెళ్లి అనే మాట అమ్మాయి అనకుండా మీరు అంటే కనుక ఊరుకునేదే లేదు. అసలు మీకు ఆ సీన్ లేదండి, మీతో నేను అసలు మాట్లాడట్లేదు, మీతో మాట్లాడుతున్నానమ్మా. ఒకవేళ ఈయన ఇదే హెరాస్మెంట్ చేసి ఇంటికి వెళ్ళి నాకు కూడా మీతో గొడవ పడితే కనుక ఖచ్చితంగా నీ కూతురు దగ్గర, మీ కూతురు నిన్ను క్షమిస్తే ఆవిడతో పాటు కలిసి ఉండండి. ఆ హాస్టల్ ఏదో ఆ హాస్టల్లో అమ్మాయికి సేఫ్టీ ఒక రకంగా ఇండిపెండెంట్గా ఏదైనా ఒక ఇల్లు తీసుకొని రూమ్ తీసుకొని ఉండండి. ఆ పిల్లకి తోడుగా ఉంటే ఏదన్నా ఒక రోజు మగాళ్ళలో కూడా మంచోళ్ళు ఉంటారని ఆవిడకి తెలుస్తుంది.
నా కూతురికి నేను తోడుగానే ఉంటాను మేడం.
ఏమ్మా అర్థం అవుతుందా? మీ నాన్న మార్చడం ఈ స్టేజ్ మీద ఇంత టైంలో మా వల్ల కాదు. ఆయన మూర్ఖంగా ఇంకా స్టిల్ అట్లాగే మాట్లాడుతున్నాడు. పోలీస్ స్టేషన్లో ఎవరన్నా కంప్లైంట్ ఇస్తే మాకు ఇన్ఫార్మ్ చేయ తల్లి. ఏ పోలీసులు కూడా మీరు మేజరు, మిమ్మల్ని వచ్చి రండి పేరెంట్స్తో కలిసి ఉండండి అని అనడానికి లేదు. అలాంటి చట్టం కూడా లేదు. మీకు ఎవరైనా ఒక వ్యక్తి నచ్చితే, ఎందుకంటే మగాళ్ళంతా అంత అసహ్యంగా ఏం లేరు తల్లి, మీ నాన్నలాగా మంచోళ్ళు బోల్డ్ మంది ఉన్నారు. ఈ రోజున మగాళ్లే అన్యాయం అవుతున్న సీన్లు ఎక్కువ కనిపిస్తున్నాయి. నీలాంటి బంగారం దొరికితే నిజంగా కళ్ళల్లో పెట్టుకొని చూసుకుంటారు. అప్పటిదాకా కొంచెం ఓపిక పట్టమ్మా, అర్థమవుతుందా? నెక్స్ట్ మీ అమ్మ నిజంగా మారిందని నీకు అనిపిస్తే, మాకు అనిపించడం కాదు, ఎందుకంటే ఈ కాసేపట్లో ఏమైనా అదో డ్రామాలు ఆడేయచ్చు. నీకు అనిపించిన రోజు మీ అమ్మని యాక్సెప్ట్ చేయి. నీ రూపాయి కూడా వాళ్ళకి ఇవ్వద్దు. ఏ పోలీసులన్నా ఏ పోలీస్ స్టేషన్ నుంచి అన్నా కాల్ వస్తే మాకు ఇన్ఫార్మ్ చేయి. వీళ్ళ వైపు నుంచి ఇంకోసారి నీకు ఎటువంటి థ్రెట్టింగ్ కాల్స్ కూడా రావు. అర్థమవుతుందా? ఆల్ the best ma'am.
జాగ్రత్త వెళ్ళండి. ఆ అమ్మాయి దురదృష్టవంతురాలు, ఇలాంటి పేరెంట్స్ దొరకడం అనేది పాపం.
అసలు అట్లా లేరండి ఈ రోజు, క్యారెక్టర్ ఉన్న అమ్మాయిలే దొరకట్లే వీళ్ళ కర్మ.
Thank you so much sir, thank you so much madam. So మరో కథతో మళ్ళీ కలుద్దాం.
మీ కష్టానికి మా చేయూత ద్వారా ఎటువంటి సహాయం అందించడానికైనా హిట్ టీవీ ఎప్పుడూ సిద్ధంగా ఉంటుంది. దీనికోసం మీరు చేయాల్సిందల్లా మీ సమస్యని మాకు తెలపడమే.
మీ సమస్యని వాట్సాప్ లేదా ఫోన్ చేసి మాకు తెలియచేయండి. మా ఫోన్ నంబర్ 9888393336. మేం వింటాం, మీ వెంట ఉంటాం.
Idi Katha Kadhu Jeevitham ప్రోగ్రామ్ అందరికంటే ఒక రోజు ముందుగా మీరు చూడాలి అనుకుంటే వెంటనే డౌన్లోడ్ చేయండి hit TV app. ఇందులో మీరు నచ్చే మెచ్చే కంటెంట్ సిద్ధంగా ఉంది. మరి ఇంకెందుకు ఆలస్యం, వెంటనే డౌన్లోడ్ చేసుకోండి hit TV app.